ఆదోని అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఓటర్స్ అందరికీ ఆదోని పోలీసు వారి విజ్ఞప్తి. మొట్టమొదటగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది 18 సంవత్సరాలు నిండిన వారికి. ప్రతి ఒక్క పౌరుడు కూడా తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మే 13వ తారీఖు మనకు సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయి. దాని సందర్భంగా మేము ఆదోని పట్టణము మరియు అసెంబ్లీ ప్రాంతంలో కొన్ని సూచనలు, సలహాలు ఓటర్లకు ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఓటరు కూడా నిర్భయంగా ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కు వినియోగించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సందర్భంగా అసాంఘిక శక్తులు కానీ రకరకాల వ్యక్తులు కానీ రూమర్లు క్రియేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తుంటారు. అందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఎటువంటి రూమర్ వచ్చినా కూడా మీరు వెంటనే స్పందించాల్సిన అవసరం లేదు. దాన్ని చెక్ చేసుకోండి, సంబంధిత పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయండి. అవసరమైతే DSPకి కానీ, డయల్ 100కి కానీ, సివిజి ల్యాబ్కి కానీ, సంబంధిత ఇన్స్పెక్టర్లకు కానీ ఫోన్ చేసి వాటిని నిర్ధారించుకోండి. తప్పకుండా మా సైడ్ నుంచి ఎటువంటి కాల్ వచ్చినా, ఫిర్యాదు వచ్చినా వెంటనే స్పందించి అక్కడికక్కడే తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే దాని మీద కేసు నమోదు చేయడం, అటువంటి రూమర్స్ క్రియేట్ చేసిన వారి పట్ల కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రజలంతా కూడా మే 13వ తారీఖు ఓటు వేసే సందర్భంగా ఆ రోజు సెక్షన్ 144 CrPC అమల్లో ఉంటుంది, 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. దీనివలన ఎవరైనా సరే ఓటు వేసుకోవాలి, తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఓటింగ్ ప్రదేశంలో కానీ బజార్లలో కానీ నలుగురు కంటే ఎక్కువ గుమిగూడు రాదు. ఆ విధంగా గుమిగూడితే వారి మీద చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. అందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఉంటే మీరు ఇంట్లో ఉండండి, లేకపోతే ఓటు వేసే లైన్లో ఉండండి. ఓటు వేసిన తర్వాత ఆ రోజు ఉదయం 7 నుంచి ఓటింగ్ అయిపోయేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో అనవసరంగా ఎవరు కూడా బయటికి రాకూడదని చెప్పేసి ఆదోని అసెంబ్లీలో ఉండే ఓటర్లకు మరియు ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా శాంతి భద్రతలకు ఎవరైనా సరే విఘాతం కలిగించడానికి ప్రయత్నించినా ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు. చట్టపరమైన కఠిన సెక్షన్లలో కేసులు నమోదు చేసి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా తూచా తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఎన్నికల ప్రశాంత వాతావరణంలో జరగడానికి ఆదోని పట్టణ పౌరులందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఖచ్చితంగా అందించాలి. ఎందుకంటే మేము ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా కూడా ముఖ్యంగా ప్రజల నుంచి, ఓటర్ల నుంచి సహాయ సహకారాలు, తోడ్పాటు లేనిదే అది సాధ్యం కాదు. మీరు ఎంత తోడ్పాటు అందిస్తే మేము ప్రశాంత వాతావరణంలో అందరూ ఎన్నికలు అయ్యే విధంగా ఎన్నికలు జరిగేట్లు చూస్తాము. అందువల్ల మీరంతా కూడా సహాయ సహకారాలు అందిస్తారని భావిస్తున్నాను. చిట్ట చివరిగా మనం ప్రతి ఒక్కరూ ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. ఇట్లు ఆదోని పోలీసులు.